కాకినాడ జిల్లాలో నేరాలు తగ్గుముఖం పట్టాయని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ పేర్కొన్నారు. ఇక ప్రతి సోమవారం నిర్వహించే స్పందన జగనన్నకు చెబుతా కార్యక్రమంలో వచ్చిన విద్యార్థులు పరిష్కరించడంలో కాకినాడ జిల్లా ఆరో స్థానంలో ఉందని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ పేర్కొన్నారు. బుధవారం జిల్లా ఎస్పీ కార్యాలయంలో కాకినాడ జిల్లా పోలీస్ రెండు వేల ఇరవై మూడు వార్షిక నివేదిక జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ వివరించారు. రాష్ట్ర డీజీపీ కేవీ రాజేంద్రనాథ్ రెడ్డి ఆదేశాల మేరకు కాకినాడ జిల్లా పోలీస్ శాఖ సమర్థవంతంగా పనిచేయడం వల్లే రెండు వేల ఇరవై మూడులో నేరాలు గణనీయంగా తగ్గాయని ఆయన తెలిపారు. ప్రభుత్వం నుండి పూర్తి సహకారం లభించడం, పోలీసింగ్లో వినూత్న ఒరవడిని సృష్టించారు వల్లనే ఇది సాధ్యమైందని తెలిపారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో మరింత మెరుగైన పోలీసింగ్ సేవలను అందిస్తామని ఆయన తెలిపారు. ఇక విజిబుల్ పోలీసింగ్ అవగాహన కార్యక్రమాలు చేపట్టడం, మహిళా పోలీసుల సేవలు సమర్థవంతమైన నిర్వహణ, పీడీ యాక్ట్ ప్రయోగం, గంజాయి, నాటుసారాపై ఉక్కుపాదం మోపడం తదితర చర్యల వల్ల నేరాలు తగ్గుముఖం పట్టాయని తెలిపారు. రెండు వేల ఇరవై రెండులో ఎనభై వేల ఐదు వందల నలభై తొమ్మిది కేసులు నమోదు కాగా రెండు వేల ఇరవైలో పదివేల పంతొమ్మిది కేసులు మాత్రమే నమోదైనవని, ఇక రెండు వేల ఇరవై రెండులో పోలిస్తే రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో పదిహేను వందల ముప్పై కేసులు, ఎఫ్ఐఆర్లు పద్దెనిమిది శాతం తగ్గుదల కనిపించిందని పేర్కొన్నారు.
ముప్పై ఆంధ్రప్రదేశ్లో one fifty seven accused, totally one eighty seven ganja. అంటే ఒక్కొక్కరిని పట్టుకోవడం అంత ఈజీ ఏం కాదు. ఇప్పుడు వన్ ఎయిటీ సెవెన్ అనేది పెద్ద నంబర్ కాదని అనుకోవచ్చు, కానీ ఒక్కొక్కరిని ఇప్పుడు అదర్ స్టేట్కి వెళ్ళామంటే అక్కడ లోకల్ కోఆర్డినేషన్ తీసుకుని వాళ్ళ అడ్రస్ ఉండదు, వాళ్ళు ఉన్న ఏరియా అందరూ ఒకేలాగా ఉంటారు, వాళ్ళని మనం రిస్క్ తీసుకుని వాళ్ళని బయటకు తీయాలి, చాలా ఛాలెంజెస్ ఉంటాయి. అప్పుడు కూడా మనం thirty absconding accused plus one fifty seven మన కాకినాడ కాకుండా అదర్ డిస్ట్రిక్ట్స్ ఎంటైర్ స్టేట్లో ఉన్న డిస్ట్రిక్ట్స్ని కూడా వన్ ఎయిటీ సెవెన్ అక్యూజ్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది దీంట్లో. నెక్స్ట్ చెప్పారా?
సీను.
ఓకే అంటే స్టార్ట్ చేస్తాం. ఉంది, సో అందరికి కూడా కనిపిస్తున్నట్టు ఆ పీపీటీ బేస్ చేసుకుని నేను చెప్తున్నాను.
సీను.
సో చేసుకుని అందరికీ వదిలేసినట్టు అందరూ చూస్తారు, సో ఇంటరాక్షన్ బాగుంది.